ఇదిగో సుందరమ్మ, ఈ 2 రూపాయల నుంచి మిగతా 3 రూపాయలు తర్వాత ఇస్తా.
దొంగ సచ్చినోడా, ఇది వరకే 2 రూపాయలు బాకీ, మొత్తం 5 రూపాయలు ఇచ్చి కదులు.
ఇచ్చి పెట్టావు కదా, ఇదిగో.
సుందరమక్క మంచి ఉల్లి దోశ.
పాప
అమ్ము, డబ్బులు లేకుండా దోశలు అడిగితే వాతలు పెట్టి మనిషిలా కనపడుతుంది.
ఇదిగో సుందరమ్మ ఒక దోశ.
బావా మోరపూలు అట్టుకెళ్ళు.
ఇప్పుడు ఎందుకే రాత్రికి?
అలాగేలే. ఇదిగో.
అవును, ఇందులో కారపొడి నెయ్యేదా?
నీ మోనికి కారపొడి నెయ్యి ఒకటే తక్కువ.
బే బే బే.
ఏమిట్రాడు గొడవ, ఏమంటున్నాడు?
ఆకలితో ఉన్నాడంట, అట్టు పెట్టమంటున్నాడు.
బే బే బే.
పాపం మూగోళ్ళలాగున్నాడు, తిండి లేక సస్తాడో ఏమో. పట్టు, ఆకు పట్టురా, తిను. ఒరే మూగడా, ఆకలి తీరిందా? పాపం చెవుడు కూడా ఉన్నట్టుంది. ఒరే ఒరే, ఇదిగో.
ఏమే సుందరమ్మ, ఆడికేమో ఊరికనే పెడుతున్నావు, మాకు అప్పిమ్మంటే అరుస్తావేటే?
ఆడంటే మూగోడు, ఆడికి పెడితే పుణ్యం వస్తది, నీకు పెడితే నష్టం వస్తది. ఆ తర్వాత నేను ఈ పొయ్యి అట్టుకుని ఏడవాలి. ఆ
బే బే బే.
పాపం.
అమ్మయ్యా, ఆకలి బాధ అయితే తీరింది. ఎవడన్నొక్క బీడీ ఇచ్చాడనుకో, రెండు దమ్ములు లాగితే ఉంటది. అన్నా అన్నా రమేష్ ఏం లేదన్నా, నేను బస్ దిగ్గానే నా సంచి, నా బట్టలు, అందులో ఉన్న డబ్బులు అన్నీ ఎవరో కొట్టేశారన్నా.
ఏంటి?
డబ్బులు అడిగితే బాగుండదు కదన్నా, ఒక్క బీడీ ఉంటే అన్నా దవడలు లాగేత్తన్నాయి.
బీడీ అడుక్కోవడం ఏంటయ్యా?
సిగరెట్ అడిగితే బాగుండదు కదన్నా, అందుకని బీడీ అడుగుతున్నానన్నా. ఇక పో. ఆ అమాయకురాలు నా యాక్టింగ్ నమ్మేసి కడుపు నిండా దోశలు పెట్టింది. ఈ పిచ్చోడు నా మాటలకు పడిపోయి ఈ బీడీ ఇచ్చాడు. ఈ పద్ధతి ఏదో బాగున్నట్టుందే.
నీ దిగుబడిపోను, నీ చేతులు ఇరిగిపోను. నన్ను మోసం చేసి నా దగ్గర తేరగా దోశలు తింటావట్రా?
ఆకలేసింది.
ఆకలేసిందా నాకు? నేను కొట్టాలనిపిస్తుంది. ఎలుగుబంటి ఎదవా, పందికొక్కు మొహోడా.
అమ్మో జరిగిపోతుంది. ఆగను ఆగను ఆగను.
ఆగరా, ఆగు, ఆగమంటుంటే. మళ్ళీ కనిపించావంటే నీ కాళ్ళు చేతులు ఇరుగొట్టి పొయ్యిలో పెడతాను. యాదవా దొంగ సచ్చినోడా.
అరే రే రాణి, అప్పుడే లేచావా? ఇదిగో కాఫీ రెడీ, పట్టుకో.
నువ్వింకాసేపు పడుకునుంటే మల్లెపూలు, వేడివేడిగా జీడిపప్పు ఉప్మా నీ ముందు పెట్టేవాణ్ణి.
చాలే ఊరుకోండి, పొద్దున ఏమిటి హడావుడి?
ఏముంది, మనసంతా డింగ్ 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 అంటోంది. కాసేపు మనిద్దరం బుట్టా బెడ్డింగ్లా కలిసున్నాం అనుకో.
ఛీ, అల్లరికి వేళ పడలేదా?
ఇదిగో, వైజాగ్ బస్సులాగా అర్ధాంతరంగా మీ నాన్న ఇంట్లో కూర్చున్నాడా? తన ఇంట్లో ఉంటే నా ప్రాణం తీసేస్తాడు. కనుక తను లేని సమయంలోనే మనం కాస్త సుఖపడాలి.
పాత గుడ్డలకి స్టీల్ సామాన్లు ఇస్తాం, పాత గుడ్డలకి స్టీల్ సామాన్లు ఇస్తాం,
ఇదిగో
పాత గుడ్డలకి.
ఓ స్టీల్ సామాన్ ఇట్రా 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 ఇట్రా.
ఏం కావాలి బాబు?
అది కాదు, నువ్వు పాత బట్టలు తీసుకుని స్టీల్ సామాన్లు ఇస్తావు కదా.
అదే కదండి అయ్యా, పొద్దుకు నుంచి గేదెలా అరుస్తున్నాను.
ఏం లేదు, నేను వారం రోజుల నుంచి ఇట్లా తిరుగుతుంటే జనం నన్ను చూసి దడుచుకుంటున్నారు. నీ దగ్గర ఉన్న పాత బట్టల నుంచి ఏదైనా మంచి సిలుకు సక్కుంటే తీసేవా?
డబ్బులు ఇస్తావా?
అది ఇది తీసుకుని
భలే సాగు గిరాకీ తగిలింది. పొద్దున ఎవడ ముఖం చూసానా గానీ. పాత గుడ్డలకి స్టీల్ సామాన్లు ఇస్తాం.
ఓన్లే, ఇది ఇచ్చి ఏ బఠానీలో అడుక్కుంటాను. ఏ పూట టిఫిన్ వెళ్ళిపోద్ది.
అబ్బా, ఏమిటండి ఇది? ఎంత కొత్తగా పెళ్ళైతే మాత్రం అస్తమానం మంచం పరుపు తప్ప మరో జాసే లేదా మీకు?
అర్థమైందక్క, బావగారి ధ్యాస అంతా దేని మీద ఉంటుందో అర్థమైపోయింది.
నువ్వెప్పుడొచ్చావే?
ఇప్పుడే వచ్చాను. ఇంతకీ బావగారు ఎక్కడా? బావా బావా!
మల్లెపూలు తేడానికి బయటికెళ్లారులే.
ఓహో, ఆయన మల్లెపూలు తేవడం, నువ్వు పక్క సర్దేయటం, ఇదన్నమాట మీ కార్యక్రమం.
చాలే ఊరుకోవే. అవును, ఇంటికి నువ్వెలా వచ్చావు? నాన్నతో కలిసి వచ్చావా? నాన్నేడి?
బయటకు కూర్చున్నాడు.
బయటకొచ్చున్నాడా? ఇదేమిటి నాన్న ఇక్కడ కూర్చున్నావు?
నేను రానమ్మా, కంగారు పడబాక. చిన్నల్లుడు ఈ ఇంట్లోకి వచ్చినప్పుడే నేను ఈ గడపలో కాలు పెడతాను అని బయలుదేరేటప్పుడే మా నూరి పోలేరమ్మ మీద ఓ ఓ బొట్టేసుకుని వచ్చా. నేను అర్జెంటుగా బస్ స్టాండ్కి వెళ్ళి చిన్నల్లుని సంకలో పెట్టుకొచ్చేస్తా. ఇదిగో ఏరే గది శుభ్రం చేసి ఉంచండి. రేపు మాపో ఇద్దరల్లుణ్ణి ఎంట పెట్టుకుని వెళ్ళి అమెరికా ఇయ్యంకుడి మీద ఆస్తి కోసం యో యో యుద్ధం ప్రకటిస్తా. ఇదిగో ఈ సామాన్ లోపల పెట్టు, అసలే బస్తీ మేళం.
నాన్న, ఈయనకి ఆయనకి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమంటుంది. వాళ్ళ తమ్ముడిని ఇక్కడికి తీసుకొస్తే ఒప్పుకోరేమో.
అంత బగ్గుమంటే నేను ఒక చెంబు నీళ్లు పోసి ఆర్పేస్తాను. ఒకసారి అల్లుని పిలువు, మాట్లాడతాను.
ఆయన లేరు నాన్న.
ఎక్కడికి వెళ్ళాడమ్మా?
బావా అక్క కోసం
అదే నాన్న, లాయర్ దగ్గరికి వెళ్ళారు.
అయితే చిన్నల్లుని తీసుకురావడానికి బస్ స్టాండ్కి వెళ్ళానని చెప్పు. వెంటనే ఒక నోటీస్ ఇప్పించి పారేస్తాను. ఇయ్యంకుడు గింగిరాలు తిరిగిపోయి మొత్తం అమెరికా రాసిచ్చేస్తాడు.
నాన్న జన్మకి మారడు. పద.
డింగ్ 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 డింగ్.
అయ్యో అయ్యో అయ్యో, అదేమిటండి?
ఏంటి నువ్వా? డబుల్ యాక్షనా?
అబ్బా సీతండి.
సీత?
సీత అనే బదులు కింద దించొచ్చుగా, దించండి.
అవును, హఠాత్తుగా సీత ఎప్పుడు వచ్చింది?
నువ్వు పువ్వులకి వెళ్ళినప్పుడు, అక్క పరుపు సర్దుతున్నప్పుడు వచ్చాం బావా.
వచ్చామంటున్నావు? నువ్వు కాక మీ ఊళ్ళో అందరూ వచ్చేసారా?
కాదు బావా, మా నాన్న కూడా వచ్చాడు.
మీ నాన్న వచ్చాడా? ఏడి, ఎక్కడా?
బస్ స్టాండ్కి వెళ్ళాడు.
ఎందుకు? మూటలు మోయడానికా, బజ్జీలు అమ్మడానికా?
చాలా ఊరుకోండి, మీ తమ్ముడిని తీసుకొస్తానని వెళ్ళారు.
వాడా చస్తే ఇంటికి రాడు, వచ్చినా నేను ఒప్పుకోను.
ఏమైనా సరే మీ తమ్ముడిని తీసుకొస్తానని శపథం చేసి మరీ వెళ్ళాడు మా నాన్న. మీరు ఇక్కడే ఉండి ఆయన వచ్చిన తర్వాత మాట్లాడుకోండి.
అది సరే, ఇప్పుడు టైం ఎంత అయింది?
పదైంది. ఏ
10 అయిందా? నేను అర్జెంటుగా లాయర్ని కలవాలి.
అదేమిటండి, లాయర్ ఊరెళ్ళాడని చెప్పారుగా?
ఊరా వాడి బొంద. ఇప్పుడే బజార్లో కనిపించి నేను ఖాళీగా ఉన్నాను, వెంటనే ఇంటి దగ్గరకు వచ్చి కలవమన్నాడు. ఇంత పట్టుకో పట్టుకో.
ఇందాక మల్లెపూలకి, ఇప్పుడు బందర్ లడ్డూలకా బావ వెళ్ళేది?
బందర్ లడ్డూలకు కాదు, నా బతుకు బందర్ కాలువలో అయిపోయింది. తప్పుకో తప్పుకో తప్పుకో.
బొబ్బిలి పులి సినిమా చూద్దాం అన్న.
చూద్దాంలే, ముందు తిను.
చిన్నలు చిన్నలు నీకోసం వచ్చా.
ఏంటయ్యా కేకలు, అల్లుడు గిల్లుడు అంటూ?
ఒరే తమ్ముడు, ఈ పెద్దాయన ఏమంటున్నాడో తెలుసా?
అక్క సాంబారు సూపర్ గా ఉందని ఉంటాడు.
నువ్వు నోరు మూయరా దొంగ సచ్చినోడా. నువ్వు మీ అన్నయ్య
కలిసి రామలక్ష్మణులాగా ఒకే కొంపలో ఉండాలంటాడు, అంతేగా? అది జన్మలో జరగని పని.
అట్ట అంటావేంటి అల్లుడు? దేశంలో ప్రజలందరూ అన్నదమ్ముల్లాగా కలిసిమెలిసి ఉండాలని రాజకీయ నాయకులు చెబుతుంటే సొంత అన్నదమ్ములు పైగా కాకా కమల పిల్లలు పాము ముంగిసలాగా వేరే ఉంటానంటారంటే.
ఇదిగా నువ్వెన్ని కబుర్లు చెప్పినా మేం కలవడం మాత్రం కుదరదు. మా నాన్న దారికొచ్చి నన్ను దగ్గరికి తీసుకుంటే అప్పుడు నేను మా అన్నయ్య మొహం చూస్తాను. తినేసిన దోశలకు డబ్బులు కట్టి వెళ్ళవయ్యా.
వెళ్తానయ్యా, సరాసరి మీ బాబు దగ్గరికి వెళ్తా. వెళ్ళి అసలు ఏంటయ్యా ఇది, ఒక కొడుకేమో బస్ స్టాండ్ లో మూటలు మోస్తున్నాడు, ఇంకో కొడుకేమో కేసులు లాయర్లు అంటూ కోర్టు చుట్టూ తిరుగుతున్నాడు. అవ్వా, ఇట్ట తలకొని పెట్టాల్సిన ఇద్దరు కొడుకుని దూరం చేసుకుని నువ్వేం కట్టుకుపోతావయ్యా? పైగా సంపాదించిందంతా నెత్తిన పెట్టుకుపోతావా అని కా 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 కడిగి పారేస్తా.
అనవసరంగా ఇంటి జోలికి వెళ్ళకండి. మా నాన్న అరుస్తాడు, అక్కడున్న కుక్కలు కరుస్తాయి.
ఆటికి దొరకడానికి నేనేమంత పిచ్చోని కాదు. పెకరీ గోడ మీద నుంచి నరుస్తా, అల్ల కలోలం చేసేస్తా.
ఆగండి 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 ఆగండి. మీరెక్కడ దొరికారండి నా ప్రాణానికి? ఇప్పుడు నన్ను ఏం చేయమంటారు
చెప్పినట్టు చేస్తావా?
చెప్పండి.
నువ్వేమో ఇంటికి రావాలి, మీ అన్నదమ్ములు ఇద్దరు కలిసి ఉండాలి.
సరే మీరు వెళ్ళండి, నేను కాసేపు సామాను మోసొస్తాను.
ఇది మాత్రం మానవ్.
ఏంటి వాణ్ణి ఇక్కడికి రమ్మన్నారా? వాడు నా ఇంట్లో ఉండడానికి నేను ఒప్పుకోను.
అదేమిటండి, ఎంత కాదనుకున్నా అతను మీ సొంత తమ్ముడు కదా.
సొంత తమ్ముడా అరువు తమ్ముడా అన్నది కాదు ఇప్పుడు ప్రశ్న. వాడికి నాకు పడదు. వాడి ఇంట్లో ఉంటే నేను వేరే ఇంటికి పోతాను.
అదేంటల్లుడు, అతను బస్ స్టాండ్ లో మూటలు మోస్తా ఉంటే నా గుండె కరిగిపోయిందమ్మాయి.
ఆహా, అంత కరిగేటే గుండె ఉంటే వాడికి వేరే ఇల్లు తీసి మీరు వాడు ఆ ఇంట్లో ఉండండి, అంతేగాని వాడిని ఇక్కడికి తీసుకురాకండి.
సరే, నీకు అతను పరాయివాడైనా నాకు కాబోయే అల్లుడు కదా, నాకు తా తా తప్పుద్దా? ఏదో ఒక సెటప్ చేస్తా.
ఎక్కడికి? తోక దగ్గర మేకలా పరిగెడుతున్నారు.
బస్ స్టాండ్ అల్లుడికి ఏ ఏ ఈ విషయం చెప్పొద్దామని.
అస్తమానం బస్టాండ్ చుట్టూ తిరుగుతుంటే అక్కడ మూటలు మోసే కూలీలకి మేస్త్రి అనుకుంటారు. కాసేపు ఇంట్లో ఉండండి, తర్వాత వెళ్ళొచ్చు. పదరాని భోజనం పెడదు గాని.
ఓయ్, ఎవరైనా నువ్వు ట్యాక్సీ లోపలికి తీసుకొచ్చా?
ఓయ్, బస్ స్టాండ్ లో ట్యాక్సీ వేసుకొచ్చావంటే?
వెళ్ళు నువ్వు రా.
అల్లుడు అల్లుడు,
మావ నువ్వా?
నీకు కో
ఏయ్ ఆపోయా, ఆపో.
అల్లుడు, నీకోసం కొత్త ట్యాక్సీ కొనుక్కొచ్చా. ఇదిగో కో కో కొనుక్కొచ్చా. ఏమనుకున్నా ఈ కోటి సరావంటే
చేయండి.
ముట్టుకోబాకనే, గీతలు పడతాయి. ఇక బాబు తాళం చెవులుటి ఇదిగో తాళాలు ఇవ్వగలడు. అస్సలు నీ లెవెల్కి విమానాలు నడపాల్సింది, కానీ రోడ్డు మీద అటు నడవనివ్వరయ్యే. ఏం చేస్తాం, ప్రస్తుతానికి ట్యాక్సీ దొరుకో. అమ్ము వచ్చి వచ్చి టైం అయిపోయిందిరా.
ఒరే తమ్ముడు ఆగు, ఆగరా. కొత్త కారు బయలుదేరే ముందు టైర్ కింద నిమ్మకాయలు పెట్టాలి, దిష్టి తీయాలి. నీకేం తెలిసి చావదురా. చంటోడికేం తెలుసులేవే.
అది నిజమేనమ్మా. అల్లుడు, నేను ఈ నిమ్మకాయలు టైర్ల కింద పెడతా, నువ్వు సర్రం చూసుకుంటూ వెళ్ళిపో.
జరగండి.
అమ్మా ఎక్కే కొత్త కారు.
అది అల్లుడు పో పో పోనే. ఇప్పటిదాకా బాగానే నడిచింది కదండి, పైగా కొత్త కారు. ఏ దరిద్రం చేతులు పెట్టబాక. ఏమైంది నీకు? సరిగ్గా చూడు అల్లుడు, ఇంకోసారి చూడు.
ఆహా.
అట్లా చూస్తా నిలబడతారంట్రా? ముందు ఆ పర్వతాన్ని పక్కకు తోచేయండి, వెళ్ళండి.
ఈడొచ్చాడా?
ఆగదల్లుడు, పోనీ.
బయలుదేరు బయలుదేరు.
ఇప్పుడు టాక్సీ తోలిన అల్లుడు నెల తిరగకుండా అమెరికా కారులో మా అమ్మాయిని పక్కన కూర్చోబెట్టుకుని సర్రన పోతా ఉంటే నా సామి రంగా.